Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ కూడా చాలా మందికి ఉన్నటువంటి ఒక డౌట్, కామెంట్స్ ద్వారా, ఫోన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా చాలా మంది మమ్మల్ని అడుగుతున్నటువంటి ఒక డౌట్ గురించి ఈ రోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అది ఏంటంటే, సార్ మేము రతిలో పార్టిసిపేట్ చేసి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే మాకు స్పందించడం లేదు, దీనికి కారణం ఏంటి, ఒకవేళ దీనికి ఎంత గ్యాప్ తీసుకుంటే మంచిది అన్న దాని గురించి చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు. వాస్తవానికి చాలా మందికి కూడా ఈ విషయం తెలియకపోవచ్చు. అయితే ఈ గ్యాప్ సంబంధించినటువంటి విషయం చెప్పడానికి కొంచెం ఇబ్బంది అయినప్పటికీ చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అయితే సార్ నేను యంగ్లో ఉన్నప్పుడు, మ్యారేజ్ కొత్తలో ఉన్నప్పుడు రోజుకు 4 సార్లు 5 సార్లు కలిసేవాడిని, కానీ ఇప్పుడు ఒక్కసారి 2 సార్లు, 2 రోజులకు ఒకసారి, 3. సో ఒక విషయం ఏంటంటే, మనిషి మైండ్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఫస్ట్ టైం కనుక మీరు ఏదైనా బ్లూ ఫిల్మ్స్ లాంటివి చూసినప్పుడు ఎరెక్షన్స్ కానివ్వండి, ఫీలింగ్స్ కానివ్వండి ఎక్కువగా రావడం జరుగుతుంది. రోజు అలాగే చూస్తున్నాం అనుకోండి, ఏ ఫీలింగ్స్ లేకుండా పోతాయి, ఎందుకంటే అది మన బాడీకి, శరీరానికి అలవాటు పడిపోయింది కాబట్టి. అదేవిధంగా మ్యారేజ్ అయిన కొత్తలో స్త్రీ యొక్క సాంగత్యం కోసము అనేక రకాలైనటువంటి ఫీలింగ్స్, అనేక రకాలైన ఎమోషన్స్, అనేక రకాల కోరికలు మనలో ఉండడం వల్ల ఎక్కువసార్లు పార్టిసిపేట్ చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. సో దీనివల్ల కొంత గ్యాప్ తర్వాత ఆ ఫీలింగ్స్ అనేటివి కూడా రికవరీ అయిపోతాయి. సో మనకు అన్ని తెలిసిపోతాయి, అన్ని అర్థమైపోతాయి, ఫీలింగ్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ తగ్గిపోతుంటాయి. ఈ సందర్భంలో ఫీలింగ్స్ తగ్గినప్పుడు హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోవడం, మైండ్ దానికి అలవాటు పడిపోయింది కాబట్టి కొద్ది కొద్దిగా అంటే తెలిసిపోయింది, మైండ్కి అన్ని విషయాలు తెలిసిపోయినాయి ఇంకా, కాబట్టి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ పెద్దగా ఉండదు కాబట్టి ఆ సందర్భంలో తగ్గిపోతుంటుంది. ఇది మన మైండ్లో ఉన్నటువంటి విషయమే. ఇది సహజంగా అందరికీ జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలలో వచ్చేసి పిల్లలు పుట్టిన తర్వాత వారిలో శరీరంలో వచ్చేటువంటి అనేక రకాల మార్పులు కానివ్వండి, పిల్లల మీద పెట్టేటువంటి ఇంట్రెస్ట్ కానివ్వండి, ప్రొలాక్టిన్ లాంటి హార్మోన్స్ కొన్ని ఎక్కువగా రిలీజ్ అవ్వాలి, ఎందుకంటే పాలు ఇవ్వడం కోసం. ఇలాంటి రిలీజ్ అవ్వడం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి కొంచెం తగ్గిపోవడం వల్ల మ్యారేజ్ అయిన తర్వాత స్త్రీలలో ఈ సమస్యలు అనేవి కొంతవరకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం అనేది జరుగుతుంటుంది. అయితే ముఖ్యంగా యంగ్ ఏజ్లో అంటే సుమారుగా చెప్పాలంటే 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్నవారు బిఫోర్ మ్యారేజ్ వాళ్ళ పరిస్థితి వేరుంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళ పరిస్థితి ఉంటుంది. వీళ్ళు వారి యొక్క వయసు, వారి యొక్క శరీర తత్వాలను బట్టి మొదటిసారి కలిసిన తర్వాత రెండవసారికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అంతేగాని ఏదో మాకు దొరికింది, మ్యారేజ్ కాలేదు, గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతున్నాం, మాకు తగడగా ఏదో వేసుకోవాలి నా ఎక్కువ సార్లు అన్న ఇలాంటి వాటి వల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా 25 నుంచి 30 ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు కనీసం ఒక 4 to 5 hours or 6 hours gap ఇవ్వడం అనేది మంచిది. ఎబో 30 ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 10 అవర్స్ గ్యాప్ తీసుకోవడం మంచిది. బిలో 7, 8, 9, 10 ఆ రేంజ్ వరకు, అది కూడా వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళకున్న స్టామినాని బట్టి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి. ఇకపోతే 35, 40 ఏజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 12 to 18 hours gap తీసుకోవాలి. ఇకపోతే 40 ఎబో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 1 డే గ్యాప్ తీసుకోవడం మంచిది, డైలీ అంటే డైలీ వన్స్. ఓకే, ఇక 50 ఎబో ఉన్న వాళ్ళు డైలీ వన్స్ are 2 డేస్కి వన్స్, 60 ఉన్న వాళ్ళు 2 days are 3 days. ఇలా ఎందుకు నేను చెప్తున్నానంటే మాకు వచ్చినటువంటి పేషెంట్స్ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మీ అన్నింటినీ పరిగణన తీసుకొని మాకున్న అనుభవం, మేము చదువుకున్న దాన్ని బట్టి, మాకు తెలుసుకున్న దాన్ని బట్టి ఇలా చేయడం వల్ల బాడీ మీద కానివ్వండి, ఎందుకంటే గాబరా గాబరాగా చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ మీద స్ట్రెస్ ఎక్కువగా అవుతుంది, హార్మోన్స్ త్వరగా రిలీజ్ అవ్వడం, బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా అవుతుంది. దీనివల్ల ఈ 40 ఎబోలో ఎవరైతే హార్ట్ సర్జరీ కానివ్వండి, హార్ట్ సంబంధించిన బైపాస్ సర్జరీ కానివ్వండి, ఓపెన్ హార్ట్ సర్జరీ కానివ్వండి, ఇలాంటి జరిగిన వాళ్ళలో ఏమవుతుందంటే హార్ట్ మీద ఎక్కువ వెయిట్ పడుతుంది. మనం చూడండి, ఒకసారి మనకు రతిలో కాల్సి పాల్గొన్న తర్వాత ఆటోమేటిక్గా మనం చాలా డౌన్ అయిపోతాం. దీనికి కారణం ఏంటంటే బ్లడ్ ఫ్లోటింగ్ అనేది ఒక్కసారిగా పెరిగిపోయి వీర్యం పడిన తర్వాతనే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, ఎట్టి స్పాంటేనియస్గా ఆఫ్ అయిపోతుంది. దీనివల్ల మనిషి ఒకేసారి నీరసపడిపోవడం, దాని నుంచి రికవరీ కావడానికి కొంత సమయం అనేది అవసరం పడుతుంది. మళ్ళీ బాడీ అంతా కూడా నార్మల్ స్టేజ్కి వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ అంతా నార్మల్ కావడానికి కొంత సమయం పడుతుంది. అలా పడుతుందో లేదో మళ్ళీ వెంటనే స్టార్ట్ చేస్తే మళ్ళీ స్ట్రెయిన్ పడుతుంది. ఎందుకంటే వీర్యం జనరేట్ కావడానికి టెస్టిల్స్కి సమయం అవసరం ఉంటుంది. బాడీలో కూడా బ్లడ్ ఫ్లోటింగ్ అంతా కూడా నార్మల్ స్టేజ్కి వచ్చి మళ్ళీ ఆ బ్లడ్ అంతా కూడా మైండ్కి అంతా సెట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మళ్ళీ ఎరెక్షన్స్ అంగం గట్టిపడడానికి కూడా చాలా టైం పడుతుంది. ఈ టైం అనేది ఏజ్ని బట్టి తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే చాలా మంది ఏం చేస్తుంటారంటే ఈ వయాగ్రాలు, టెడాల్ఫిన్, సెడాల్ఫిన్ ఫార్ములాస్ వాడుతూ ఉంటారు. దీనివల్ల ఇన్స్టెంట్ గా ఎరెక్షన్స్ రావడం, 2 times 3 times అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో హార్ట్ అటాక్స్ కానివ్వండి, హార్ట్ మీద వెయిట్ పడడం కానివ్వండి, బీపీ పెరగడం కానివ్వండి, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఎక్కడికి పోదు కదా, నిదానంగా చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు లేకుండా సరైన గ్యాప్ తీసుకుంటూ మనసుకు, మైండ్కి, బాడీకి అన్నిటికీ కూడా రిలాక్సేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు మాత్రమే పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ముఖ్యం. అంతేగాని కవగవ ఏదో చేయాలి, ఎక్కువసార్లు చూపించుకొని పర్ఫార్మెన్స్ ఏంటో చూపించుకోవాలి, నా టాలెంట్, నా స్టామినా చూపించుకోవాలి అని ఆడవాళ్ళ మీద ఇలా చేయడం వల్ల వాళ్ళకు పెద్ద స్ట్రెయిన్ పడకపోయినా, కొంతమందిలో పడకపోయినప్పటికీ మగవాళ్ళ మీద ఎక్కువ స్ట్రెయిన్ మాత్రం పడుతూ ఉంటుంది. దీనిలో సన్నగా ఉన్న వాళ్ళకు, లావుగా ఉన్న వాళ్ళకు, వీక్గా ఉన్న వాళ్ళకు, స్టామినా తక్కువగా ఉన్న వాళ్ళకు, ఎక్కువగా జబ్బు పడే వాళ్ళకు, ఇలాంటి వాళ్ళ మీద దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిదానంగా చేసుకోవడమే ఉత్తమం. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఒకసారి కలిసిన తర్వాత మళ్ళీ ఎంత గ్యాప్ అవసరము అని కూడా. ఇదంతా కూడా మీకు ఆలోచించండి, క్లియర్ అవుతూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఫాలో అవడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఏజ్ని బట్టి స్టామినా తగ్గిపోతుంది, హార్మోన్స్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది, బాడీలో చాలా రకాల చేంజెస్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి దాన్ని మన అబ్జర్వేషన్లో పెట్టుకుంటూ మన బాడీ మీద, హార్ట్ మీద, బ్లడ్ ఫ్లో సర్క్యులేషన్ మీద, మైండ్ మీద, కొంతమంది చెమటలు వస్తుంటాయి, వీక్ అయిపోతుంటారు, వణుకుతూ ఉంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళు కూడా చాలా టైం తీసుకొని నిదానంగా మళ్ళీ ఎనర్జీ గెయిన్ అయిన తర్వాత, మంచి ఫుడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ పార్టిసిపేట్ చేసుకోండి. దానివల్ల ఎలాంటి నష్టం ఉండదు. కక్కుర్తి పడి ఏదైనా ఎక్కువగా చేసుకోవడం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే చాలా మంది మాకు చెప్పడం జరిగింది, మాకు బీపీ ఎక్కువగా పెరుగుతుంది, అలా చేసి వెంటనే 1 అవర్ తర్వాతనే మళ్ళీ కలిసాము, దానివల్ల నాకు బాడీ అంతా వీక్ అయిపోయింది, చెమటలు వచ్చినాయి, షేకింగ్ వచ్చేస్తుంది, హెడేక్ వస్తుంది, హార్ట్లో మంటగా ఉంటుంది, ఇలా చాలా రకాల ఎక్కువ. కొంతమంది మాకు మళ్ళీ వెంటనే 2 సార్లు కలిసిన తర్వాత 2-3 రోజుల తర్వాత కూడా మాకు మళ్ళీ ఎరెక్షన్స్ రావడం లేదు. ఎందుకనంటే పాల పొదుగులో పాలు తీసిన తర్వాత దానికి మళ్ళీ పాలు జనరేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది ఎలాగో. అదే పిండిన వెంటనే మళ్ళీ టకటక టకటక ఊకే తీసుకుంటూ ఉంటుంటే దానికి కూడా వీక్ అయిపోతుంటుంది. సో అదే విధంగా మనం కూడా దీన్ని కొంచెం నిదానంగా మనం మళ్ళీ స్టామినా గెయిన్ అయిన తర్వాత మనకు sperm కూడా రెడీ కావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా టైం తీసుకుంటూ ఎక్కువగా దాని మీద స్ట్రెయిన్ పెట్టకుండా చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఈ విషయం అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి ఇబ్బందులు అలాంటి నేను చెప్పినే కాకుండా ఫాలో అవ్వకుండా మీకు టెన్షన్ మేము చేసుకుంటామని అనుకొని ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇది ఫాలో అవుతూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి టెన్షన్స్, భయాలు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా మీకు చెప్పిన వీలైనన్ని సార్లు కలవడం ఇంట్రెస్ట్ అంటే కలవచ్చు, ఓకేనా. మరీ దీన్ని ఓవర్టేక్ చేసి పోదామని అనుకుంటే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ తప్పకుండా వస్తాయి. అనేక రకాల సమస్యలతోటి మళ్ళీ ముందు ముందు మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇలా ఫాలో అవడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రావు, జీవితాన్ని కూడా హ్యాపీగా ఎంజాయ్గా ఎలాంటి స్ట్రెస్ లేకుండా గడపవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.